పెరటాసి నెల పురస్కరించుకొని ప్రతినిత్యం 1000 మందికి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తరిగొండ వెంగమాంబ ట్రస్ట్ సభ్యులు వేలు రాంభద్ర నళిని తిరుకుమారన్ తెలిపారు. చిత్తూరు నగరంలో శాంత రఘురామ కళ్యాణ మండపంలో ఈ నెల 16వ తేదీ నుంచి వచ్చే నెల 16వ తేదీ వరకు పెరటాసి నెలను పురస్కరించుకొని తరిగొండ వెంగమాంబ ట్రస్ట్ ఆధ్వర్యంలో తమిళనాడు రాష్ట్రం నుంచి కాలినడకన తిరుమలకు వెళ్లే భక్తులకు గాను ప్రతిరోజు 3 పూటల అన్నదాన కార్యక్రమాన్ని ఉచితంగా నిర్వహిస్తున్నామని అన్నారు. భక్తులు దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నెల రోజుల పాటు నిర్విఘ్నంగా నిర్వహిస్తామని చెప్పారు. ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లుగా తెలిపారు. భక్తులు మీడియాకు వెల్లడిస్తూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినందుకు గాను ట్రస్ట్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈశ్వరన్.
ఉన్నారు మీకోసం. ఉங்க ஆளுங்க யாருன்னா பின்னாடி இருந்தா ఫోన్
వీడియో మొత్తం. అదే అదే.
శ్రీ నమో వెంకటేశాయ తరిగొండ వెంగమాంబ అన్నదాన ట్రస్ట్ ద్వారా ఇది మూడవ సంవత్సరం. తమిళనాడు నుంచి వచ్చే నడకదారి భక్తులకు వసతి సౌకర్యంగా భోజనము, వాళ్ళ స్నానము, పడుకోవడానికి అన్ని రకాలుగా మూడవ సంవత్సరం దిగ్విజయంగా చేస్తున్నాము. చిత్తూరు నగర ప్రజాప్రతినిధులు, ప్రజలు, భక్తులు అందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. ఈ సంవత్సరం ఏం ప్రత్యేకం అంటే శ్రీ రఘురాం కళ్యాణ మండపం అధినేత అయిన నళిని తిరుకుమరన్ గారు ఒక నెల పూర్తిగా సత్రం ఉచితంగా ఇవ్వడం కూడా చెప్పడం జరిగింది, జరుగుతుంది. అలాగే ఇది రెండో సంవత్సరము. అలాగే మన మార్కెట్ గజ 2 సంవత్సరాలుగా కూరగాయలు అందిస్తున్నారు. ఈ సంవత్సరం అయితే ఒక నెల పూర్తిగా నేనే కూరగాయలు అందిస్తాను కూడా చెప్పడం జరిగింది, చేస్తున్నారు. ఇంకా భక్తులు కూడా సహకారాలు ఇస్తున్నారు. ఇంకెవరైనా భక్తులు ఏమైనా ఇవ్వాలంటే కూరగాయలు తప్పించి బియ్యము, నూనె, పప్పు, ఇతర ముడి సరుకులు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము.
శ్రీ తరిగొండ వెంగమాంబ చారిటబుల్ ట్రస్ట్ చిత్తూరు గత 3 సంవత్సరాలుగా చిత్తూరులో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా తమిళనాడు నడకదారి భక్తులకు వాళ్ళు వెళ్తూ ఉంటే అక్కడంతా చాలా చలించిపోయింది. శ్రీవారి భక్తులు వెళ్తున్నారు అనేసి మేము 3 సంవత్సరాలుగా నిరంతరంగా అలవారి మధ్యాహ్నం నైట్కు వీళ్ళకి భోజన కార్యక్రమాలు, టిఫిన్ కార్యక్రమాలు అన్ని ఏర్పాటు చేస్తున్నాము. వీళ్ళకి కావాల్సిన వసతులంతా విడిది కేంద్రంగా. అలాగే ఇంకా మంచి కార్యక్రమాలు ఇంకా చేసేదని కూడా మన చిత్తూరు పుర ప్రజలు కూడా సహాయ సహకారాలు వాళ్ళు అందిస్తున్నారు. అదంతా మరవలేనిది. వాళ్ళకి చిత్తూరు పుర ప్రజలకు ఏడుకొండల ఆశీస్సులు నిండుగా ఉండాలి, వాళ్ళ కుటుంబాలు కూడా చల్లగా ఉండాలనేసి కూడా ఏడుకొండలను కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
திருவண்ணாமலையிலேருந்து வந்தோம். நடப்பயணம். இங்கே வந்து சாப்பாடு போட்டாங்க, நல்லா இருந்துச்சு சாப்பாடுலாம். சாப்பிட்டு கோயிலுக்கு கிளம்பிட்டோம். வந்து 200 பேருக்கு மேலே வந்தோம். இங்கே நல்லா சாப்பாடெல்லாம் செஞ்சுருந்தாங்க, நல்லா சாப்பிட்டோம். மன திருப்தியாக இருந்துச்சு. நாங்கள் கோயிலுக்கு திருப்பதி கிளம்புனோம் நடப்பயணம்.
తరిగొండ వెంగమాంబ అన్నదాన ట్రస్ట్ పేరుతోటి చిత్తూరు నగరంలో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులతో అంతా కలిసి ఈ తమిళనాడు నుంచి వచ్చేటువంటి నడకదారి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అన్నదానం చేయడం అనేది గొప్ప విషయము. అదేవిధంగా ఎల్జీబీ యొక్క శాంతారఘురామ్ యొక్క అధినేత నళిని తిరుకుమరన్ గారు 2 సంవత్సరాలుగా వారు చేస్తాను. అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి చిత్తూరు నగర ప్రముఖులు, కార్పొరేటర్గా ఉన్నటువంటి ఈశ్వర్ గారు అయితేనే, విశ్వ హిందూ పరిషత్ సంబంధించిన అనేక మంది వారు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రజలందరికీ కూడా ఏదైతే ఈ నడకదారి భక్తులు వస్తున్నారో వాళ్ళు దాదాపు అనేక కష్టాలు కోర్చి ఇక్కడి నుంచి వాళ్ళ ప్లేస్ నుంచి నడుస్తూ గత 2-3 రోజులుగా వాళ్ళు ప్రయాణం నడిచే ప్రయాణం చేస్తూ ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. ఈ యొక్క పెరటాసి నెల గోవింద నెల అంటారు మన తెలుగుకు సంబంధించిన వాళ్ళు. వేలాది మంది భక్తులు తిరుమలకు నడిచి వెళ్తూ ఈ దారిలో వారందరికీ కూడా వసతి కల్పించడము, అదేవిధంగా వారికి భోజన ఏర్పాట్లు చేయడము, ముందుగా ఎంతమంది వస్తా ఉన్నారని చెప్తే దానికి తగిన ఏర్పాటు చేయడము, సడన్గా కొంతమంది ఒక 30-40 మంది వచ్చినప్పటికి కూడా వాళ్ళందరూ కూడా కాసేపు వాళ్ళని కూర్చోపెట్టి వండి వడ్డించడము చాలా గొప్ప విషయము. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు కమిటీ వాళ్ళకి ప్లస్ అందరికీ కూడా ఉండాలని
అకామిడేషన్ కూడా ఇచ్చారు.
అది నీకు చెప్ప கிளம்பி அங்க இருந்து.
படுக்கிறதுக்கு தங்கம் கொடுத்தாங்க.
செவ்வாய்க்கிழமை கிளம்புறோம். 7 மணிலேருந்து வந்து இங்கே கீழ்த்திருப்பதியில் சாப்பாடு போட்டாங்க, நல்லா இருந்துச்சு. சாப்பிட்டோம், நல்லா இருந்துச்சு.
கோவிந்தா கோவிந்தா.
விழுப்புரம் மாவட்டம், திருவண்ணாமலை மாவட்டம், மேல்மலையனூர் எல்லாம் பக்கத்து பக்கத்தில் எல்லா ஊரும் சேர்ந்துருக்குறாங்க. நான் இது வரைக்கும் இங்கே வந்து 2 வருஷமாக நாங்கள் வந்து இங்கே நாங்கள் வந்து 10 வருஷமாக வரோம் நடப்பாதை. இந்த 2 வருஷமாக இந்த இடத்துல வந்து எங்களுக்கு சாப்பாடு கொடுக்குறாங்க, காலை மாலை கொடுக்குறாங்க, சாப்பாடு கொடுக்குறாங்க, தங்க இடமும் கொடுக்குறாங்க, போக்குவரத்து வசதி மாற்ற மருந்து எல்லாமே கொடுக்குறாங்க. எங்களுக்கு எந்த ஒரு கஷ்டமும் இல்லாமல் பாதுகாக்கிறாங்க. மற்றபடி எல்லாருமே வந்து கூப்பிடுறாங்க. இந்த இடத்துல பலான இடத்துல கொடுக்குறாங்க, சாப்பாடு கொடுக்குறாங்க, மருந்து மாத்திரை கொடுக்குறாங்க சொல்லி கூப்பிட்றாங்க. நாங்கள் வந்து சாப்பிட்றோம். எங்களுக்கு எந்த ஒரு தொந்தரவு இல்லாமல் எங்களுக்கு ஒரு பாதுகாப்பாக அவங்க வழி நடத்துறாங்க. எங்களை மாதிரி இன்னும் வர ஏழை பாழைகளுக்கு, பக்த கோடிகளுக்கு இன்னும் வந்து இந்த மாதிரி தான தர்மம் செய்ய இன்னும் மேல் மேலே சிறக்க எங்களுடைய அருளாட்சி எல்லாரும் நல்லா இருக்கணும், நாங்களும் நல்லா இருக்கணும். ஸ்ரீ வெங்கடேசாய நமக. கோவிந்தா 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 கோவிந்தா.